అనంతపురం జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. పలు మండలాల్లో వర్షాలు లేక రైతులు విత్తనం వేయలేకపోయారని వ్యవసాయ శాఖ జిల్లా అధికారి ఉమామహేశ్వరమ్మ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 61% లోటు వర్షపాతం నమోదుతో అన్నదాతలు ఆందోళనకు గురవుతున్నారు. జిల్లాలో అత్యధిక విస్తీర్ణంలో వేరుశనగ సాగు చేస్తుండగా ఇప్పటి వరకు కేవలం 17% మాత్రమే రైతులు విత్తనం వేశారన్నారు. గతేడాది కంటే ఈసారి వర్షాభావ పరిస్థితులు అధికంగా ఉన్నాయని వ్యవసాయ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఎల్నినో ప్రభావం ఆగస్టు వరకు కొనసాగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు.
వరకు 18 మిల్లీమీటర్ల వర్షపాతమే నమోదైంది. అంటే -61% డెఫిసిట్లో ఉన్నామండి జూలైలో. ఇకపోతే ఇప్పుడు మన పంటల సాగు వివరాలు చూసుకుంటే కనుక మన జిల్లాలో వేరుశెనగ 1,97,000 హెక్టేర్లు అనేది సాధారణ విస్తీర్ణం ఉంది. ఇప్పుడు వరకు 38,000 హెక్టేర్లు మాత్రమే మనకి విస్తీర్ణం అనేది వేరుశెనగ వేయడం జరిగిందండి. అదేవిధంగా కంది చూసుకుంటే కనుక ఒక 17,000 హెక్టేర్లో 15% సోయిందండి. మిగతా కొంత మనకి ఎక్కడైతే బోర్లు ఉంటాయో అక్కడ దానికి మొక్కజొన్న కూడా సాగు అవడం జరిగింది. కొంత జొన్న కానివ్వండి, అదే కొర్ర కూడా కొద్ది కొద్దిగా విస్తీర్ణంలో సాగు చేయడం జరిగిందండి రైతాంగం అంతా. దీన్ని చూసుకుంటే కనుక మొత్తం మన జిల్లాలో ఈనాటి వరకు చూసుకుంటే కనుక 3,46,000 హెక్టేర్లకు గాను 83,800 హెక్టేర్లు అంటే 24% వరకు వివిధ పంటలు సాగు చేస్తున్నారు సార్. మనము అంతా కూడా రెడీగా ఉంటాం వ్యవసాయ శాఖ తరఫున. కంటింజెన్సీలో గత సంవత్సరం కూడా మనం ఇదే సిచ్యువేషన్ చాలా వరకు ఫేస్ చేశాము. కానీ గతంతో కంటే ఈసారి కొద్దిగా సివియారిటీ ఉందండి. గత సంవత్సరం చూసుకుంటే మనకి సోయింగ్ ఏరియాలో కూడా 2,73,000 హెక్టేర్ల వరకు కూడా మనకి కవర్ అయింది. దగ్గర దగ్గర 72% వరకు కూడా క్రాప్ సోన్ అయింది. పంట వేసిన తర్వాత మనము డ్రౌట్ ప్రివైలింగ్ అయింది, వర్షాభావ పరిస్థితుల్లో పంట ఎండిపోవడం జరిగింది. ఆగస్టులో కూడా మనకి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కంది అది పంటలు వేసుకోవచ్చు. అంతేకాకుండా కొంత జొన్న కూడా వేస్తారు, కొర్ర వేసుకోవచ్చు అండి, ఉలవలు వేసుకోవచ్చు, కౌపి వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ప్రత్యామ్నాయ పంటలకి రైతాంగానికి అందించడానికి కూడా మేము అన్నీ కూడా రెడీ చేస్తాం.